Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసం గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే కార్తీక మాసం చివరికి కూడా వచ్చేసాం. అమావాస్య దాటిన తర్వాత పోలి పాడ్యమి అని జరుపుకుంటూ ఉంటాం. పోలిని స్వర్గానికి పంపించడం అని అంటుంటారు. కానీ అసలు దీని వెనకాల ఉన్న కథ ఏంటి? ప్రతిసారి మనం కథ ఒక్కటే చెప్పుకోం, ఆ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి, ఆ కథ తత్వం ఏంటో గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. దీనికి సంబంధించి మనతో విడమర్చి ఎక్స్ప్లెయిన్ చేయడానికి we have with us Shri Vaishnava సాంప్రదాయ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారు. అమ్మా నమస్కారం.
నమస్తే అండి. హ్మ్.
చిన్నప్పుడు మా బామ్మ ప్రత్యేకంగా ఈ పోలి పాడ్యమి అని చేస్తూ ఉండేది.
హ్మ్.
పోలిని స్వర్గానికి పంపించాలి స్వర్గ ఒక్కొక్కసారి కృష్ణానదికి వెళ్ళడానికి కుదరకపోతే బకెట్లో నీళ్లు పోసి, టబ్బులో నీళ్లు పోసి, అందులో ఏదో ఆకులో దీపం పెట్టి దాన్ని ఇట్లాగా సాగనంపుతూ ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఏంటి అసలు ఈ పోలి పాడ్యమి అంటే?
ఈ పోలి పాడ్యమి వెనకాల ఒక కథ ఉందండి. కార్తీక పురాణం ప్రకారంగా చెప్తారిది. కార్తీక పురాణంలో ఉన్నటువంటి ఈ కథ వెనక మనం చాలా నేర్చుకోవాలి. భగవంతుడిని భక్తి శ్రద్ధలతో ఎలా ఆరాధన చేయాలి అనే విషయం ఈ కథ ద్వారా అందరికీ విదితమవుతుంది. అయితే దీని వెనకాల సంప్రదాయం ఏదైనప్పటికీ అందరూ చెప్పేదిదే. భగవంతుడిని బుట్టెడు పూలతోటి, తట్టెడు పళ్ళతోటి మనం నివేదనలు సమర్పించి అర్చనలు చేసాం. ఇది ప్రధానం కాదు. భక్తి, శ్రద్ధ, ప్రేమ ఇవే ప్రధానం. అది ఏ సంప్రదాయమైనా ఇదే చెప్తుంది. శ్రీ వైష్ణవ సంప్రదాయమైనా, శైవ సంప్రదాయమైనా, సంప్రదాయం ఏదైనా భగవంతుడిని భక్తితో ఆరాధన చేయాలి. ఇదే సర్వప్రధానం. ఈ ప్రధానమైన విషయాన్ని వ్యక్తీకరించేటువంటిదే పోలి స్వర్గానికి పంపించేటువంటి కథ. ఈ కథ ఏం చెప్తుందంటే, ఒక అత్తగారికి నలుగురు కోడళ్ళని కొంతమంది చెప్తారు, ఐదుగురు కోడళ్ళని. ఈ స్త్రీల వ్రత కథలు అని మనకొక పుస్తకం ఉంటుంది, కథల పుస్తకం. దాంట్లో ఉంటుందన్నమాట పోలి స్వర్గానికి పంపించేటువంటి కథ. దీని వెనకాల మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ముప్పై రోజుల పాటు కార్తీక మాసంలో ఉదయాన్నే లేచి తెల్లవారుజామున స్త్రీలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి దీపారాధన చేసి, భగవంతుణ్ణి ఆరాధన చేసి, తులసమ్మ దగ్గర పూజ చేసి, ప్రతిరోజు వైష్ణవాలయానికో లేకపోతే శివాలయానికో వెళ్ళి అక్కడ కూడా దీపాలు వెలిగించి దైవ దర్శనం చేసుకొని ఇలా పరమ పవిత్రంగా గడుపుతూ ఉంటారు. అయితే ఆడవారికి అనుకోనటువంటి ఇబ్బందులు వస్తూనే ఉంటాయిగా. ఆ నాలుగు రోజుల ఇబ్బందులు అనేవి ప్రకృతి సహజం. ఇలాంటి ఇబ్బందులు కానీ ఇంకేదైనా ఇబ్బందులతోటి వాళ్ళు చేయలేకపోతే, మరి అన్ని రోజులు చేయలేకపోయామని ఒక దిగులు ఉంటుంది కదా.
ఉమ్,
ఆ దిగులు తీర్చటానిక అన్నట్లుగా ఈ పోలి పాడ్యమి అని చెప్పేటువంటి కార్తీక మాసమైన తెల్లవారి రోజున తెల్లవారుజామునే లేచి, అంటే నక్షత్రాలు ఉండగానే తలార స్నానం చేసి తులసమ్మ దగ్గర దీపాలు పె- పెడతారు.
ఉమ్, ఆహా.
అవి ముప్పై మూడు దీపాలు పెడతారు.
ఉమ్,
ఈ ముప్పై మూడు ఎందుకు అంటే ముప్పై రోజుల కార్తీక మాసానికి గుర్తుగా ముప్పై దీపాలు. ఒక తిథి అటు ఇటు ఎక్కువ తక్కువలో వస్తూ ఉంటుంది కదా ఒక్కొక్కసారి, అందుకోసం ఒకటి ఎక్కువగా మనకి ముప్పై ఒకటి పెట్టి ముప్పై ఒక్క దీపాలు, ఆ రోజుకు సంబంధించి రెండు దీపాలు, మొత్తం ముప్పై మూడు దీపాలు వెలిగిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ముప్పై మూడు దీపాలు తులసమ్మ దగ్గర వెలిగించి, ఆ వెలిగించేటువంటిది ఎలా అంటే మనకి అరటి దొప్పలుంటాయి. ఆ అరటి దొప్పలలో మొత్తం కుదిరితే ముప్పై మూడు వెలిగిస్తారు.
అవును.
లేదా ఇత్తడివి ఇలా గుంటలున్నటువంటివి దొరుకుతూ ఉంటాయన్నమాట.
హ్మ్.
వాటిట్లో ఈ ముప్పై మూడు ఒత్తులు వెలిగించేయటము. ఈ శాస్త్రం కోసం అని చెప్పి ఈ అరటి దొప్పలలో మూడు లేదా ఐదు లేకపోతే ఏడు ఇలాగ బేసి సంఖ్యలో దీపాలు వెలిగించి, కుదిరితే నది దగ్గర గాని, సముద్ర తీరంలో గాని ఇలా నీళ్ళలో వాటిని పంపిస్తారు. ఆ దొప్పల్లో దీపాలు పెట్టి పంపిస్తారు. పోలిని స్వర్గానికి పంపించటం అని.
హ్మ్.
అలా కుదరని పక్షంలో వెళ్ళలేని వాళ్ళుంటారు. ఇప్పుడు మనకంటే విజయవాడలో కృష్ణా నది ఉంది కాబట్టి మనం వెళ్ళగలుగుతాం.
కృష్ణా నది ఉంది.
వెళ్ళలేనటువంటి వాళ్ళుంటారు. వాళ్ళేంటంటే ఇత్తడి పళ్ళాల్లో, ఇత్తడి బేసిన్లలో అలా నీటిని పోసి దాంట్లో ఈ అరటి దొప్పలు పెట్టి పంపిస్తారనమాట.
హ్మ్.
అసలు దీని వెనకాల ఏమిటి అంటే ఆ పోలి అనేది పోలమ్మ అనే ఒక ఆమె కథ.
హ్మ్.
వారు చాకలి వాళ్ళు.
హ్మ్.
అంటే చాకలి వాళ్ళని ఎందుకు చెప్పారంటే, ఈ కార్తీక మాసం పూజలు, ఈ నెల రోజులు చేసేటువంటి భగవదారాధన ఏదైతే ఉందో అది ఎవరైనా చేయవచ్చు.
ఎవరైనా చేయవచ్చు.
చతుర్విధ వర్ణాల వారు ఎవ్వరైనా చేయవచ్చు అనటానికి గుర్తుగా ఈ కథ చెప్పి ఉంటారు. ఈ చాకలి ఆమెకి నలుగురు ఐదుగురు కోడళ్ళుంటారు. అందరినీ బానే చూసుకుంటది. ఒక ఆఖరి కోడల్ని తప్ప. ఎందుకనో ఒకళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉంటది. ఒకళ్ళ మీద తక్కువ ఉంటుంది కదా! అలా అది ఎందుకొచ్చిందో వారిద్దరికి పొరపచ్చాలు ఏర్పడ్డాయి. అత్తగారు ఆఖరి కోడల్ని సరిగ్గా చూసుకోవడం లేదు. ఈ ఆఖరి కోడలి పేరు పోలమ్మ.
హ్మ్. కోడలి పేరే పోలమ్మ.
అయితే కోడలి పేరు పోలమ్మ.
హ్మ్.
ఈ అత్తగారు ఏం చేసిందంటే, ముందు ఆ పైన కోడళ్ళని ముగ్గురిని తీసుకొని, ముగ్గురో, నలుగురో తీసుకొని ప్రతిరోజు కూడా చక్కగా నదీ స్నానానికి వెళ్ళి, శ్రద్ధగా వాళ్ళ చేత దీపారాధనలు చేయించి, అక్కడ కోవిలకు వెళ్ళి, ఆలయానికి వెళ్ళి దర్శించుకొని, ఇవన్నీ పద్ధతి ప్రకారంగా చక్కగా కార్తీక మాసం అంతా చేసేది. ఈ ఆఖరి కోడలికి మాత్రం ఆ పుణ్యం ఏది దక్కకూడదని ఆమెకు కావాలని పని ఒత్తిడి పెంచేది. ఇంట్లో ఏదో ఒక పని అప్పచెప్పేసేది. ఆమెను రానిచ్చేది కాదు సముద్ర స్నానానికి కానీ, నదీ స్నానానికి కానీ.
అయ్యయ్యో!
వీళ్ళ వరకు వెళ్తూ ఉండేవాళ్ళు. వీళ్ళ వరకు చేసుకుంటూ ఉండేవాళ్ళు.
వాళ్ళైనా ఉండాలి కదా పాపం, మనతోటిది రాలేదే అని.
<chuckles> కానీ వాళ్ళెవరూ ఈమెను పట్టించుకునేవారు కాదు. పని మొత్తం ఈవిడ మీద పెట్టేవారు.
అయ్యో!
అంతమందున్నారంటే ఎంత పనుంటుందండి సాధారణంగా.
హ్మ్.
అలాగే ఈమె పని ఒత్తిడిలో అలా ఉండిపోతూ, కానీ ప్రాణం ఒప్పదు. నేను కూడా చెయ్యాలి అనే ప్రేమ, ఆ భగవంతుని మీద భక్తి ఆమెను నిలవనివ్వక ఉదయాన్నే అటు వాళ్ళు లేచి వెళ్ళిపోగానే ఈమేం చేసేది, బావి దగ్గర స్నానం చేసేది. ఇంట్లో బావుంటుంది కదా! బావి దగ్గర స్నానం చేసేది. ఆ చేసేది ఎంతో భక్తితోటి ఆ బావి దగ్గర ఉన్నటువంటి తీర్థాన్ని పోసుకుంటూ నదీ స్నానంగా భావన చేసేది.
హ్మ్.
అలాగే అక్కడ వాళ్ళ తోటలో ఉండేటువంటి ఆహ్, చెట్ల దగ్గర పడిపోయినటువంటి పత్తి గింజలుంటాయిగా, దాని నుంచి నిదానంగా పత్తి ఎలాగో తీసుకొని ఒత్తు తయారు చేసేది. ఆ చేసేది ఎలా చేసేది? ముందు రోజు ఇంట్లో పెరుగు చిలకమని ఇవన్నీ చెప్తారు కదా పనులు. పెరుగు చిలుకుతూ ఉంటే కొంత వెన్న వస్తది కదా! ఆ వెన్న తీసి దానికి అలాగా రాసేసి ఆ ఒత్తితోటి దీపారాధన చేసేది.
అబ్బా! మనసుంటే మార్గం ఉంటుంది అంటే ఇదే మరి.
Where there is a will there is a way.
Correct.
అలా తను పరిపూర్ణమైనటువంటి నిండైన మనసుతో, భక్తితోటి భగవంతుని ఆరాధన చేయాలనేటువంటి తపనతోటి ఆ బావి దగ్గరే నదీ స్నానంగా భావన చేసి చేసింది. ఆ ఒత్తిని ఎలాగోలాగా తయారు చేసుకొని దాన్ని వెలిగించి అలా ఆరాధన పూర్తి చేసేది. వీళ్ళు వచ్చేలోపు అది పూర్తి చేసి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకునేది. ఆ విధంగా నెల రోజులు వాళ్ళక్కడ ఎలా అయితే చేస్తున్నారో ఈమె వాళ్ళకు మించి శ్రద్ధగా ఈమె చేస్తూ వచ్చింది. చివరాఖరికి ముప్పై రోజులు అయిపోయింది. ఈమె ముప్పై రోజులు అయిపోయిన తర్వాత ఈమెను తీసుకువెళ్ళడానికి దేవదూతలు వచ్చారు. వచ్చి ఈమెను తీసుకువెళ్తుంటే సశరీరురాలుగానే బ్రతికి ఉండగానే ఈ పోలమ్మను తీసుకువెళ్ళటానికి దేవదూతలు వచ్చారు.
అంటే బ్రతికుండగానే. ఓకే.
వస్తే చూస్తూ ఉన్నారు వీళ్ళంతా, మిగతా తోటి కోడళ్ళు, అత్తగారు. ఏమిటి మేము నెల రోజులు శ్రద్ధగా నదీ స్నానం చేసి, సముద్ర స్నానం చేసి, ఆలయానికి వెళ్ళి దీపారాధనలు చేసి, పూజలు చేసి, దీపాలు దానము, మిగతా దానాలు అన్ని సశాస్త్రీయంగా మేం చేస్తే మమ్మల్ని తీసుకువెళ్లకుండా మీరు ఆవిడని ఎందుకు తీసుకువెళ్తున్నారని వీళ్ళు అడ్డుపడ్డారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు చెప్పారు కదా, ఈమె ఎంతో భక్తి శ్రద్ధలతో చేసింది, ఈమెని చెయ్యనివ్వకుండా ఈమెకి పుణ్యం రాకూడదని మీరంతా అడ్డుపడ్డారు. మీలో లోభం ఉంది, డంభం ఉంది, డాంభికంతో మీరు చేసిన పూజ ఫలించదు ఇప్పుడు కూడాను. ఈమె నిస్వార్థంగా చేసింది, శ్రద్ధతో చేసింది, భక్తితో చేసింది. అందుకని ఈమె శరీరంతోనే స్వర్గానికి తీసుకురమని మాకు ఆజ్ఞ అయింది, మేము తీసుకువెళ్తున్నామని వాళ్ళు చెప్పారనమాట.
కాబట్టి అదే.
ఈ కథ వెనుక మనం ఏం తెలుసుకోవాలి? ఎప్పుడైనా సరే నిండైన మనసుతో చేసే ఆరాధనని ఆ భగవంతుడు స్వీకరిస్తాడు.
హ్మ్.
మనం డాంబికంగా చేసేటువంటి ఆరాధనని స్వీకరించడు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, పూజ అనగానే ఏ పూజ అయినా ఏ వయసు వారైనా చేసేటప్పుడు కనీసం ఒక పది ఇరవై ఫోటోలు తీసుకోవటం, వాటిని స్టేటస్లో పెట్టుకోవటం, లేకపోతే ఇన్స్టాలో రీల్స్ రూపంలో చేసుకోవటం, ఇలాగా డాంబిక ప్రదర్శన కోసం చేయటం అవుతుంది.
అవును. అవును.
నిజానికి ఇలాంటి పూజలని భగవంతుడు స్వీకరిస్తాడా అంటే ఆ అత్తగారికి తోడుకోడళ్ళకి పట్టిన పరిస్థితి పడుతుంది. మనకేం వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఎలా చేయాలి? పూజ అనేది భగవంతుడి దగ్గర నిండు భక్తితో మనసుతో చేసేటువంటి ఆరాధన. ఏ సంప్రదాయమైనా చెప్పేది ఇదే. భక్తితో, శ్రద్ధతో, ప్రేమతో పూజ చేయాలి. భగవంతుడు మనకేదో ఇస్తాడు అని కాదు, నిష్కామంగా ఆ పోలమ్మ చేసినట్లుగా మనం కూడా చేస్తే ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తాం మనం కూడా, పుణ్యాన్ని సంపాదించుకొని.
హ్మ్.
అంటే శ్రీ వైష్ణవ సంప్రదాయంలో పుణ్యం అనేది కూడా పాపానికి మరొక పేరని చెప్పాలి. ఎందుకంటే భగవంతుడి నుంచి దూరం అయ్యేదే పాపం, దాన్నే అఘము అంటారు. ఈ అఘము అంటే భగవంతుడి నుంచి దూరం చేస్తుంది. పాపమైనా భగవంతుడి నుంచి దూరం చేస్తుంది, నరకానికి వెళ్తాం కదా. పుణ్యమైనా భగవంతుడి నుంచి దూరం చేస్తుంది, స్వర్గానికి వెళతాం. అక్కడ స్వర్గ సుఖాలు అనుభవిస్తాం కానీ భగవంతుడికి ఆరాధన జరగదుగా.
హ్మ్.
అదే వైకుంఠానికి వెళ్ళామనుకోండి, శ్రీ మహావిష్ణువుకి, ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క శ్రీచరణాలకు సేవ చేసుకోవచ్చు.
ఆయన సేవా భాగ్యం తొలగించేటువంటి పని ఏదైనా పాపం కింద లెక్కే.
అంతేగా. పాపం అంటే ఎవరికో ఎవరికో కీడు తలపెడితేనే అది పాపం కింద కాదు.
పుణ్యం కూడా పాపానికి ఇంకో పేరు అంతే. కాదు. భగవంతుణ్ణి విడిచిపెట్టి ఉండడమే అసలైన పాపం.
పాపం.
అసలైన ఏడుపు, దుఃఖం అనేది ఎక్కడో లేదండి. మనమందరం పెట్టి పెట్టి థింగ్స్‌కి ఏడుస్తాం. ఈ లౌకికంలో ఉండేటువంటి చిన్న చిన్న విషయాలకి ఏడుస్తూ ఉంటాం. అసలైన ఏడుపు ఎప్పుడు రావాలో తెలుసా? అయ్యో! భగవంతుడు అక్కడున్నాడు. ఆయనకి సేవ చేసుకోవాల్సినటువంటి నేను ఇక్కడున్నాను. ఆయన్ని విడిచిపెట్టి ఇంత దూరానున్నాను. దీనికి ఏడుపు రావాలి. ఇప్పుడు భర్త ఊరెళ్ళాడనుకోండి, ఏమన్నా చేసుకోబుద్ధి అవుతుందా భార్యకి? <smacks lips> ఆ! ఏముందిలే, ఏం తింటే వెళ్ళమారిపోదు, పర్వాలేదు.
అవును. కరెక్ట్.
ఆయనొచ్చిన తర్వాత అప్పుడు చేసుకోవచ్చు అని ఏ పచ్చడి మెతుకులు వేసుకొని తింటా.
కరెక్టే.
అసలు తినబుద్ధి కూడా కాదు ఒక్కొక్కళ్ళకైతే.
కొన్ని కొన్ని సార్లు. అవును.
ఇంక ఏం తింటాంలే ఒక్కళ్ళమా, ఏముందిలే ఓ పూట మానేస్తే నష్టమేం లేదు కదా అన్నట్లుగా ఒక అశ్రద్ధ వచ్చేస్తుంది. ఆయనతో ఉంటేనే ఉండాలని ఒక ఆశ, కోరిక. అలాగే ఈ లోకంలో ఉండేటువంటి జీవాత్మలన్నీ స్త్రీ స్వరూపాలు. ఉన్న ఒకే ఒక పుం స్వరూపం పరమాత్మ శ్రీమన్నారాయణుడు.
అబ్బా! ఆ!
ఆయన్ని చేరుకోవాలని మనందరికీ ఉండాలి భావన. సామాన్యంగా లౌకికంగా మనం చూసే స్త్రీ పురుషుల భేదం ఈ లోకంలో వరకే. అసలు నిజానికి జీవాత్మలన్నీ స్త్రీ స్వరూపాలు.
స్త్రీ స్వరూపాలు.
మనం చేరుకోవాల్సింది భగవంతుడైన పుంస్వరూపం ఆ శ్రీమన్నారాయణమూర్తిని. అలాంటి స్వామిని చేరుకొని ఆయనకు సేవ చేసుకోవాలి. ఇది జరగని నాడు మనం ఏడవాలి. ఇది జరగకపోతే అదే మన పాపము. అదే పుణ్యమైనా గానీ ఆయన్ని చేరుకోనివ్వదు. అందుకోసం అవి రెండు మనకు అవసరం లేదని చెప్పేది శ్రీ వైష్ణవ సిద్ధాంతం.
పుణ్యం వద్దు, పాపం వద్దు. మధ్యలో అంటే ఆ స్టేట్‌కి రీచ్ అయిన చోటే అదే అసలు సిసలైన వైకుంఠం.
ఇప్పుడు ఈ పోలమ్మ విషయంలో కూడా మనం చూసింది అదే. ఆమె ఏది ఆశించి చేయలేదు. తానేదో అక్కడికి వెళ్ళాలి, చెయ్యాలి, ఇంకేదో చేయాలి, అందరికీ తెలిసేలా చేయాలని ఏమి కోరుకోలే. ఎవరికి తెలియకక్కర్లేదుగా. ఆమె ఏమో గుప్తంగా చేసింది ఇంట్లోనే. భగవంతుణ్ణి పరిపూర్ణంగా ఆరాధన చేయాలని నిండైన మనసుతో, శ్రద్ధతో, భక్తితో చేసింది. తత్ఫలితంగానే స్వర్గానికి వెళ్ళింది ఆమె. ఇది ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది. ఈ ఈ విధంగా మనం చెయ్యలేనటువంటి వాళ్ళు ఏమిటంటే, అప్పటి నుంచి కూడా ఈ పోలి స్వర్గానికి పంపించడం అనేటువంటిది పోలి పాడ్యమి పేరు మీదుగా, ఈ పోలమ్మ పేరు మీదుగానే వచ్చింది. ఈ ఒక సంప్రదాయం, ఇది ఒక కథ నిజానికి. అలా ఈ కార్తీక పురాణంలో చూసేటువంటి ఈ కథ నుంచి మనం ఎంతైనా నేర్చుకోవాలి. అందుకని నాకు ఇది స్పృశించాలి అనిపించింది. ఈ కథని కూడా చెప్పుకోవాలని అనిపించింది.
హ్మ్. తప్పకుండా. అయ్యో! మేము చేయలేకపోయామే అన్న దిగులు ఉండే వాళ్ళందరికీ ఈ కథే ఒక ఇన్‌స్పిరేషన్ అంతే.
సంప్రదాయమేనైనా. అంతే. మనసుంటే మార్గాలు అనేకం. ఏదో ఒక రూపేణ చక్కగా భగవంతుణ్ణి మనసులోనే ఆరాధన చేయవచ్చు. ఆమె నేరుగా వెళ్ళిందా నదికి? ఇంట్లోనే స్నానం చేసి భగవంతుని మనసులో నింపుకుంది. మనం చేయవలసింది ఇదే. ఒకవేళ అలా చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఆ ఆఖరి రోజైనా ఈ కథలో చెప్పినట్లుగా ఆ ముప్పై మూడు దీపాలు వెలిగించడం అనేది మనం చూస్తూ ఉంటాం. అలా వాళ్ళు వెలిగించేది ప్లాస్టిక్ మే టబ్బుల్లోనో లేకపోతే స్టీల్ బేసిన్‌లలోనో అలా కాకుండా ఇత్తడి వస్తువులు.
అలా చేయకూడదు.
ఎందుకంటే ఆ ఇనుములో వాటిట్లో ఆహ్, స్టీల్‌లో ఇనుము కలుస్తుంది. ఇనుము భగవద్ ఆరాధనకి పనికిరాదు ఎటువంటి పరిస్థితుల్లో.
ఓకే. ఓకే. ఓకే.
అందుకోసం ఇత్తడి పళ్ళెల్లో చేయటం శ్రేష్టమని చెప్తారు. ఇలా చేసి భగవంతుడిని ఆరాధన చేస్తారు.
అర్థమైంది.
తులసమ్మ దగ్గర చేస్తారు. లేదా తులసమ్మ దగ్గర కూడా అవకాశం లేనటువంటి వాళ్ళు, తులసి కోట లేని ఇల్లు ఉండదు సాధారణంగా. ఒకవేళ అలా లేని వాళ్ళు ఇంట్లో భగవంతుడి ముందరైనా చేయవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా నదీ స్నానానికి వెళ్ళి చేయవచ్చు అని కార్తీక పురాణం చెప్తుంది. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఈ పోలి పాడ్యమి అనేదే లేదు. భక్తితో ఏ మాసమైనా, ఏ రోజైనా భక్తితో భగవంతుడిని పూజించాలి, ఆరాధన చేయాలి.
ఏ రోజైనా ఆ స్వామిని నారాయణ.
ఇదే చెప్తాయి ఏ వేదమైనా, ఏ శాస్త్రమైనా ముఖ్యంగా నొక్కి వక్కాణించేది దీన్నే.
నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందమ్మా.
హ్మ్.
అంటే ఇన్ని కథలు, ఇన్ని పురాణాలు, ఇన్ని రకాలుగా ఇలా చేయాలి పూజ, అలా చేయాలిగా పూజ అంటే ఎవరో ఒకళ్ళు ఏదో ఒక టైంలో ఎక్కడో ఒకటి కనెక్ట్ అవుతారు.
హ్మ్.
ఆ రకానైనా దేవుణ్ణి పూజిస్తారు కదా!
హ్మ్. అంతే.
అన్న ఒక సిద్ధాంతంతోనే ఇన్ని థియరీలు వస్తాయేమో బయటికి అనిపిస్తుంది.
అంతే. ఇప్పుడు మన చేతి ఐదు వేళ్ళే ఒక రకంగా ఉండవండి.
హ్మ్.
ఒక అమ్మ కడుపున పుట్టినటువంటి పిల్లలకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క తత్వం ఉంటుంది. అలాంటిది విభిన్నమైన మనస్తత్వాలు, విభిన్నమైనటువంటి వర్ణాల వారు.
అంటే ఈ ఇది కరెక్టా?
అలాగే
అది తప్పా? అని ఆలోచించుకునే బదులు ఇలా అయినా చేయొచ్చు కదా!
హ్మ్. అంతే.
ఈ మార్గమైనా.
విభిన్న మనస్తత్వాలు ఉన్నవాళ్ళుంటారు కాబట్టి, అందుకనే మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలని చెప్తారు. ఎవరి యొక్క మనస్తత్వాన్ని బట్టి వాళ్ళకుండేటువంటి గుణ ప్రాధాన్యతని బట్టి వారిని ఆశ్రయిస్తారు.
ఆశ్రయిస్తా.
సత్వగుణం ఉన్నవాళ్ళు సత్వగుణ ప్రధానుడైన శ్రీమన్నారాయణమూర్తిని ఆశ్రయిస్తారు. రజోగుణ సంపన్నులు, తమోగుణ సంపన్నులు తదనుగుణమైనటువంటి దేవతలను ఆరాధన చేస్తారు. ఎలా అయినా గాని నా దగ్గరకు వస్తున్నాడు కదా అనుకుంటాడు ఆయన.
అంతే. పరమాత్మ ఒక్కడే కదా!
ఆ!
అంతే.
ఆయన అలా అనుకుంటాడు. అందుకోసం వాళ్ళు ఏ విధంగా పూజ చేసినా ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం అన్నాడు గీతాచార్యుడు. వారు ఎవరెవరు నన్ను ఎలా ఆరాధన చేస్తే వాళ్ళని నేను అలాగే అనుగ్రహిస్తాను అంటూ. కాబట్టి ఆరాధన రూపం ఏదైనప్పటికీ, ఆ నియమం ఏదైనప్పటికీ భక్తి ప్రధానం.
అంతే. అది మాత్రం గుర్తుంచుకోవాలి.
అది ఈ పోలిపాడ్యమి ద్వారా మనం తెలుసుకోవాలి. నిండైన మనసుతో, భక్తితో భగవంతుని చేసే ఆరాధన తప్పకుండా ఆయన స్వీకరిస్తాడు. దానికి తగిన ఫలితం ఆయనే ఇస్తాడు. మనం అడగనే అవసరం లేదు.
మనం అడగక్కర్లేదు అన్నది అర్థమవుతుంది.
అది. <laughs>
ధన్యవాదాలు చక్కగా అర్థమయ్యేటట్టు చెప్పినందుకు గాను మరొకసారి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీమన్నారాయణ.